మోతే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కీసర సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు. చివరి ఊపిరి ఉన్నంత వరకు దేశం కోసం అవిశ్రాంతంగా శ్రమించిన ధీరుడు, నిరుపేదలకు అండగా నిలిచిన ఆపద్బాంధవుడు, భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా ఈరోజు మండల కేంద్రంలో వేడుకలు జరుపుకోవడం జరిగింది. మోతే మండల కేంద్రంలో వారికి పూలతో నివాళులర్పించి పార్టీ జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం ప్రభుత్వ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేసిన మోతే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కీసర సంతోష్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ పందిళ్లపల్లి పుల్లారావు, కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ ముదిరెడ్డి మధుసూదన్ రెడ్డి, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ పులి ఈదయ్య గౌడ్, సామ వెంకటరెడ్డి, మాజీ మహిళా అధ్యక్షురాలు నంద్యాల అరుణమ్మ, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు Korepalli Vikram, Kamalla Kotaiah, single window director Samapedda Venkatareddy, Mikkilineni Purushottamrao, Gundla Lakshmareddy, youth Congress అధ్యక్షులు వెలుగు వీరన్న, సోషల్ మీడియా మండల అధ్యక్షులు అర్వపల్లి గణేష్, మేకల గురుకృష్ణ, సోమగాని జానకిరాములు, వివిధ గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు మరియు గ్రామాల నాయకులు, కార్యకర్తలు మరియు యూత్ కాంగ్రెస్ మరియు ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు పెట్టి కొంచెం రావట్లేదు, అలా క్లారిటీ లేదు కదా.
నాగరాజు, దూరం దూరం ఉంటుంది.
దా నారాయణ.
చూస్తుండు నాకెవరికా.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం! ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం! ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! మన మహిళా నాయకురాలు అరుణమ్మ గారు జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం! ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాజీవ్ గాంధీ గారికి 78వ సందర్భంగా కేక్ కట్ చేస్తారు.
అరే వీరు రారా, నీ సేవలు మరవలేని రారా. 4 రోజులు వీర పోరాటం చేసినావు. చెప్పులు ఎందుకు ఇడిచిరా? నాకు అర్థం కాదు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడల్లా 15
రాజీవ్ గాంధీ గారి 78వ బర్త్డే కార్యక్రమం మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కీసర సంతోష్ రెడ్డి గారు మోతే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో 78వ బర్త్డే కార్యక్రమం పెద్ద మొత్తాన చేయడం జరుగుతుంది. ఇప్పుడు రాజీవ్ గాంధీ గారికి కీసర సంతోష్ రెడ్డి గారు మోతే మండల పార్టీ అధ్యక్షుడు పూలమాలలు వేసి సత్కరిస్తారు. తర్వాత వెంకటరెడ్డి గారు, పుల్లారావు గారు చెరొకటి వేస్తారు. మోతే వెంకటరెడ్డి సర్పంచ్ రావాలి ఇద్దరు.
వెనకనే ఉంటుంది, వెనకనే. నేను ముందుకు పోతే మరి అడ్డం వస్తుంది.
అమర్ హై రాజీవ్ గాంధీ, అమర్ హై రాజీవ్ గాంధీ, అమర్ హై రాజశేఖర రెడ్డి గారు, అమర్ హై వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అమర్ హై ఇందిరా గాంధీ, అమర్ హై ఇందిరా గాంధీ, అమర్ హై గాంధీ తాత, అమర్ హై గాంధీ తాత. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు ఇందిరాగాంధీ గారికి సర్పంచ్ రావట్లేదు, వాళ్ళ కాలు కాదు. పుల్లారావు గారు, మధురెడ్డి గారు. ఒక ఫోటో తీరా. గణేష్, గణేష్, నాగరాజు.
అమర్ హై ఇందిరా గాంధీ, అమర్ హై ఇందిరా గాంధీ, రాజీవ్ గాంధీ అమర్ హై, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. ఇప్పుడు
మోతే మండలం నుంచి మనకు 28, 29 గ్రామాలు ఉన్నాయి, 29 గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామ శాఖ అధ్యక్షుడికి, గ్రామ శాఖలకు అందరికి విన్నపించేది ఏంటంటే, మనకు మన ఏజాజ్ నిలబడేది నెంబర్ 11, సీరియల్ నెంబర్ 11, 11 జిల్లా ప్రెసిడెంట్ గా. కాబట్టి మీ ప్రతి గ్రామంలో కూడా, పల్లెల్లో, తాండాల్లో, గూడెల్లో ప్రతి ఒక్క మీరు అందరూ వినిపించేది ఏంటంటే, ఆగస్టు 14 నుంచి స్టార్ట్ అయింది ఎలక్షన్స్, సెప్టెంబర్ 14 దాకా ఎన్నికలు. మీరు మీ గ్రామాల్లో మీరు ఒక్కొక్క గ్రామ శాఖ అధ్యక్షుడికి ఒక్కొక్క క్యాండిడేట్ పెట్టండి. మీరు దాని రూపాయలు తులం పొలం ఖర్చు అయితే అది మన ఐజాజ్ భాయ్ చూసుకుంటాడు ఖర్చులకు.
ఏ అయ్యా అవి మాట్లాడకలే.
చేసుకుంటారు, దాని గురించి వారి అవసరం లేదు. దయచేసి మీరంతా మన మోతే మండల పార్టీ అధ్యక్షుడు మన సంతోష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మోతే మండలం నుంచి భారీ మెజార్టీ రావాలని అందరికీ మనస్ఫూర్తిగా విన్నపిస్తా ఉన్నాను. అయితే ఈ ఓటింగ్ ఏంటంటే 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల బిలో లోపలే ప్రతి ఒక్కరు కూలీ, నాలి, పంట, కొండ, ఆటో డ్రైవరు, కాలేజ్ స్టూడెంట్, దీంట్లో ఎన్ఓసీ విద్యార్థులు కూడా అందరూ వస్తారు. దీంట్లో అందరూ ఓటర్ కార్డు చూపించి, ఓటర్ ఐడి చూపించుకొని దాన్ని ఫోటో స్నాప్ చేపించి తీసుకున్న సిస్టమ్ మొత్తం మన మునీర్ భాయ్ చెప్తాడు.
చదువుకున్నా చదువుకోకున్నా.
ఒకరోజు మీకు వచ్చి గ్రామాల్లోకి వచ్చి. కాబట్టి సోదరులారా, వీరి పరిధిలో దయచేసి మన ఒకసారి కోదాడి నుంచి నిలబడి కాబట్టి కోదాడికి ఒక్కసారి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పదవి ఇవ్వమని చెప్పి మిమ్మల్ని చేతులెత్తి విన్నవించుకుంటున్నాను. ప్రతిసారి మనకు సూర్యాపేట తుంగతుర్తి పోయింది, ప్రతిసారి సూర్యాపేట తుంగతుర్తి పోయింది.
అన్నా ఇస్తామన్నా.
గత కాసిం ఖాన్ నిలబడ్డవాడు తప్ప జిల్లా అధ్యక్షుడు ఆ రోజు నుంచి కూడా కోదాడుకు జిల్లా అధ్యక్షుడు ఏది లేదు.
ఆడ పోయిండు.
ప్రతి జిల్లా పదవులు అనుకోవడం కాదు, ఒక్కసారి కూడా మా కోదాడు కూడా అవకాశం ఇవ్వగలరని ఉన్న సోదరులందరికీ పేరు పేరు ధన్యవాదాలు విన్నపిస్తా ఉన్నా.
ఇస్తాం అన్న, ఇస్తామన్నా, అన్న ఇస్తాం.
అన్న, మీరే చెప్పండి అన్న.
కాదు కాదు, పరిచయ కార్యక్రమం. రెడీ రెడీ అన్న.
అది కంటిన్యూషన్ అన్నట్టు. అలాగే జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా మొన్న మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ పట్టణానికి చెందిన మహమ్మద్ అజాజ్ను జిల్లా అధ్యక్షుని అనౌన్స్ చేయడం జరిగింది. మా మోతె మండలం తరఫున అత్యధిక ఓట్లు, యువత ఓట్లు వేయించి భారీ మెజార్టీతో గెలిపిస్తామని, అలాగే కార్యకర్తలందరూ సహకరించాలని కోరుతున్నాం.
ఓకే అన్న, ఓకే, మనకేం పర్లేదు. ఓకే. ఈరోజు రాజీవ్ గాంధీ గారి, మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ గారి 78వ జన్మదినం పురస్కరించుకొని మోతే హెడ్ క్వార్టర్లో మండలంలోని 29 గ్రామ పంచాయతీల నుంచి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, మండల నాయకులు, గ్రామశాఖ అధ్యక్షులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ వేడుకలో పాల్గొనడం జరిగింది. రాజీవ్ గాంధీ గారి గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది చరిత్ర. ఇందిరమ్మ కుటుంబం అంటే, గాంధీ కుటుంబం అంటే ఒక చరిత్ర అది. ఆ చరిత్రలో భాగంగా రాజీవ్ గాంధీ గారు ఇవాళ యువకులు మనం ఇప్పుడు ఈ సెల్లులు వాడుతున్నామన్నా, లేకపోతే ఇవాళ టెక్నాలజీ పెరిగిందన్నా, లేకపోతే ఈ కంప్యూటర్లు ఇదంతా కూడా దానికి ముఖ్య కారణం రాజీవ్ గాంధీ గారు. కాబట్టి యువత ముఖ్యంగా రాజీవ్ గాంధీ సేవలను మర్చిపోవద్దు. ఈ ముందు తరాలకు కూడా తెలియపరిచి వారి ఆదర్శాల్లో నడవాలని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఇంకా మద్దతు తెలిపి వచ్చే తరాలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా సేవలు చేయాలని కోరుకుంటూ, అందరినీ కూడా మమేకం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.